ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. భూతం సరస్సమాధావ్య భటనా శ్రీభక్తిసారకులశేఖరయోగివాగాన్ భక్తాంగ్రేణ పరకాలయతీంద్రమిశ్రం శ్రీమత్పరాంకుశమునం ప్రణతోస్మి నిత్యం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మన ఆళ్వార్ల దివ్య వైభవం మొదలాళ్వార్ల గురించి రామానుజుడు అనుసంధానం చేసుకుని పోతున్నాం. రామానుజుడు ఒక దినమున తిరుక్కస్నమ్మ తన ఇంట్లో ఆతిథ్యమును స్వీకరించి విశ్రాంతిగా నాసురుడైనున్న పిదప నంబికి సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి, స్వామి, ఆళ్వార్లు వారెవరు, వారెందరూ, వారి భక్తిభావం ఎట్టిది మున్నగు విషయములు నాకు సవిస్తరముగా సెలవుండని ప్రార్థించను. అందుమీద తిరుక్కస్నామి వాత్సల్యంతో రామానుజునికి ఈ విధంగా తెలియవచ్చను. ఆళ్వార్లు అనగా లోతెరిగిన వాడని భావం. భగవద్భక్తి ప్రపత్తులు ఫలితం పడిసిన పరమానంద సముద్రం యొక్క లోతు నరింగిన వారు ఆళ్వారు. ఆళ్వార్ల భక్తి పరవశము నుండి భగవంతుని అనంత దివ్య మంగళ విగ్రహం వారి మనోనేత్రములు తిలకించుచు తన్మయ భావన సంశ్లేష భావం భగవంతుతో సంభా సంభాషించు భగవంతుని బిగ్గరగా గంభీరముగా దివ్య కీర్తనలతో సంకీర్తనము గావించు ఆనంద సాగమును మునిగి తేలుచున్న దివ్య ఆనంద తేజోమయులు అనంత అగణిత అనిర్వచనమైన దివ్య ఆనందమును పొంది అనుభవించిన వారు ఆళ్వార్లు. పరమానంద భరితుని ఆళ్వారంట్లో లోకోక్తైనది. వేదములు సర్వులకు తెలియని సంస్కృత భాష ఉండటం, ఆ వేదములందరూ చదవరాదని నియమం ఉండటం, వైదిక మతాచారములు రాను రాను క్రూరముగా అర్ధరహితంగా కొన్ని కులముల వారికి మాత్రమే స్వలాభకరములుగా తయార తయారైనందున సర్వులకును అర్థమగు విధమును తమిళ భాషములందు భగవద్భక్తి కీర్తనలు గానం చేసినట్లయితే ప్రజలు భక్తి ప్రవృత్తి యోగముల ఆలింగమును గావించిన ఆళ్వార్లు భావించారు. వారు సంస్కృత పాండిత్యం గలవారైన కారుణికులను వివేక చతురులను అగుటం చేస్తూ వేదోపనిషత్తులు, బ్రహ్మసూత్ర, పురాణ ఇతిహాసముల యొక్క సారమును భక్తి కీర్తనలు గానం చేయసాగారు. ఆళ్వార్ల భక్తి స్వచ్ఛమైంది. వారికి కుల భేదము లేవు. సర్వమానవ సోదరభావమే వారి మతం. ఆచారములకు వారు ప్రాధాన్యం ఇవ్వలేదు. మానవుడు శరణాగతత్వం భక్తి ప్రపత్తులతో దైవం ఆరాధించుటేగాక భక్తి ప్రేమలతోటి మానవులు చూపి సర్వం భగవత్ సంసారం భావన జీవితం సుఖపరచుకొనుచు ఆనందమయులుగా దైవ స్పర్శ ఉండవలనని ఆళ్వార్ల దివ్య సందేశం. ఆళ్వార్లు పన్నెండు మంది. ప్రబంధములందు ద్వాదశ ఆళ్వార్ల ప్రసిద్ధి. వీరిలో అన్ని కులముల వారికి సంబంధించిన వారు ఉన్నారు. ఈ పన్నెండు ఆళ్వార్లు ఒకరు స్త్రీ, ఒకరు పంచమ జాతి వారు, కొందరు శూద్రులు, కొందరు బ్రాహ్మణ జాతి వారు, ఒకరు క్షత్రియుడు, కొందరు అయోనిజులు ఉన్నారు. ద్వాదశ ఆళ్వారు తిరుమానధే తిరునామధేయములు ఏమనగా పోయగా ఆళ్వార్, పూదత్ ఆళ్వార్, పేయ ఆళ్వార్, తిరుమళిసై ఆళ్వార్, కులశేఖర ఆళ్వార్, తొండరడిప్పొడి ఆళ్వార్, తిరుప్పాణి ఆళ్వార్, తిరుమంగై ఆళ్వార్, పెరియ ఆళ్వార్, ఆండాల్, మధురకవి ఆళ్వార్, నమ్మాళ్వార్. ఈ పన్నెండుగురు ఆళ్వార్లు శ్రీ మహావిష్ణువంశమును జన్మించినారు భక్తుల భావం. ఆళ్వార్లు ఎక్కడెక్కడనో జన్మించి ఎక్కడెక్కడనో సంచరించి ఎక్కడెక్కడనో పరంపదించి, కానీ వారిలో ఎక్కువ మంది శ్రీరంగ పుణ్యక్షేత్రం పరంపదించిరి. శ్రీమతే రముజా మాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళమోం. అస్మద్గురుభ్యో నమః.